నమస్తే, welcome to AP roundup in 6 minutes. Visakhapatnam జిల్లాలోని సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు నిజ రూపంలో దర్శనమిస్తున్నారు. వేకువజామున 1 గంటకు స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలిపారు. అనంతరం స్వామివారిపై ఉన్న చందనాన్ని అత్యంత సున్నితంగా వేరు చేశారు. నిజ రూపంలోకి వచ్చిన స్వామికి విశేష అభిషేకాలు నిర్వహించారు. వైదిక కార్యక్రమాల అనంతరం ఆలయ వంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ఆయన కుటుంబ సభ్యులకు నిజరూప దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా వారు స్వామివారికి తొలి చందనాన్ని సమర్పించారు. సింహాచలంలోని అప్పన్న ఆలయం వద్ద ఘోర ప్రమాదం జరిగింది. చందనోత్సవం వేళ అప్పన్న సన్నిధిలో అపశృతి చోటు చేసుకుంది. మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షం కారణంగా 300 రూపాయల టికెట్ కౌంటర్ దగ్గర గోడ కూలిపోయింది. ఈ ఘటనలో పలువురు భక్తులు మృతి చెందారు. మరో 10 మందికి పైగా భక్తులకు గాయాలయ్యాయి. శిథిలాల కింద మరికొందరు చిక్కుకున్నారు. మృతి చెందిన వారిలో ముగ్గురు మహిళలు ఉన్నారని అధికారులు తెలిపారు. ఘటన విషయం తెలియగానే రంగంలోకి దిగిన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. కాగా సింహాద్రి అప్పన్న ఆలయం వద్ద జరిగిన ప్రమాద ఘటన విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ అక్కడకు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. విశాఖ సింహాచలం దేవస్థానం వద్ద జరిగిన విషాద ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పలువురు రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులతో ఈ ఉదయం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. గాయపడిన వారికి 3 లక్షల రూపాయల చొప్పున పరిహారం అందజేయాలని ఆదేశించారు. బాధిత కుటుంబ సభ్యులకు దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాల్లో అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగ అవకాశం కల్పించాలన్నారు. సింహాచలంలోని అప్పన్న ఆలయం వద్ద గోడ కూలిన ఘటనలో పలువురు భక్తులు మృతి చెందిన ఘటనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. సింహాచలం ఘటనలో పలువురు భక్తులు మృతి చెందిన ఘటనపై పూర్వ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది అత్యంత విచారకరమైన ఘటన అని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. స్వామివారి నిజరూప దర్శనానికి వచ్చిన భక్తులు ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమన్నారు. మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు కుమారుడి వివాహ వేడుకకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. కృష్ణా జిల్లా కంకిపాడులోని ఆయానా కన్వెన్షన్లో జరిగిన ఈ వివాహ మహోత్సవ వేడుకకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. రేవంత్ రెడ్డి రాకను పురస్కరించుకుని మంత్రి లోకేష్, ఇతర టీడీపీ ప్రజాప్రతినిధులు పుష్పగుచ్చం అందించి ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి మంత్రి నారా లోకేష్ నూతన వధూవరులు నిహార్, శ్రీసాయి నర్మదలను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలను మెరుగుపరచాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చింతామోహన్ డిమాండ్ చేశారు. తిరుపతిలోని రుయా ఆసుపత్రి, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు స్కాలర్షిప్లను వెంటనే మంజూరు చేయాలన్నారు.
అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మే 2న రాష్ట్రానికి రానున్న నేపథ్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. ఏర్పాట్లపై విజయవాడలో మంత్రి జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన సభకు దాదాపు 5 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. సభ ఏర్పాట్లను గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో ఆయన సమీక్షించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గుంటూరు పార్లమెంటు పరిధిలో సుమారు 2 లక్షల మందికి పైగా సభకు హాజరవుతారని తెలిపారు. AP ECET పరీక్షను మే 6వ తేదీన నిర్వహించనున్నట్లు AP ECET 2025 chairman H Sudarshan Rao తెలిపారు. అనంతపురంలోని ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 28వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించినట్లు చెప్పారు. ఈ పరీక్షకు సంబంధించిన 14 విభాగాలకు మొత్తం 35,187 మంది దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. రాష్ట్రంలో 109, హైదరాబాద్లో ఒక పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆధునిక విజ్ఞానం అందుబాటులో లేని కాలంలో కూడా వేలాది మంది పచ్చకామెర్ల రోగులకు నాణ్యమైన వైద్యం అందించి వారి ప్రాణాలు కాపాడిన ప్రకృతి వైద్యులు గుండుబోగుల సూర్యారావుకు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ నివాళులర్పించారు. 1920 సంవత్సరం నుంచి పచ్చకామెర్ల వైద్యానికి ప్రకృతి సిద్ధమైన మందును ఇచ్చి ప్రజలను ఆయన కాపాడారని తెలిపారు. ప్రకృతి వైద్యులు గుండుబోగుల సూర్యారావు సేవలను గుర్తు చేసుకుంటూ వెల్ల గ్రామంలో ఓ కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దేవస్థానానికి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చిందని స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వేసవి సెలవులు కావటం, అమావాస్య కలిసి రావడంతో శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారని తెలిపారు. ఎన్నడూ లేని విధంగా ఆదివారం ఒక్కరోజే దర్శనాలు, ప్రసాదాలు, వసతి సముదాయాలు, విరాళాలు, వివిధ పూజల ద్వారా 1,02,62,000 రూపాయల ఆదాయం సమకూరిందని వివరించారు. బసవ జయంతిని కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని బంగారుపేట వద్ద ఉన్న బసవ కూడలిలో ప్రత్యేక పూజలు చేసి మహాత్మా బసవేశ్వరుల గొప్పతనాన్ని పలువురు కొనియాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బసవ జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.